హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఫోన్ పే - గూగుల్ పే వాడేవారందరికీ కూడా త్వరలోనే భారీ షాక్ అయితే తగలబోతుంది. RBI గవర్నర్ సూచనప్రాయంగా ఆల్మోస్ట్ ఒక హింట్ కూడా ఇచ్చేశారు. ఫోన్ పే - గూగుల్ పే వాడేవారందరికీ కూడా త్వరలోనే కొత్త మార్పులు అయితే రాబోతున్నాయి. సో ఏం జరగబోతుంది ఏంటి, వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నుంచి ఉచిత డిజిటల్ చెల్లింపుల శకం ఆల్మోస్ట్గా ముగింపు దశకు చేరుకుంది అంటూ Reserve Bank of India governor, RBI governor సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే ఇప్పుడు దాకా మనం ఆ ఫోన్ పే - గూగుల్ పేలు ఎవరికి పంపించినా, డబ్బులు పంపించినా ఫ్రీగానే వెళ్ళిపోతున్నాయి. అయితే రీసెంట్గా కొద్ది రోజుల క్రితం నుంచి అయితే, ఒక 1 or 2 years నుంచి అయితే కనుక ప్లాట్ఫామ్ ఫీ అని చెప్పేసి రీఛార్జీలు చేసుకుంటే 2 రూపాయలు, 3 రూపాయలు ఎలా అయితే వసూలు చేస్తూ వస్తున్నారు. ఇక నుంచి ఉచిత లావాదేవీల శాఖ ఆల్మోస్ట్గా ముగుస్తుందని గవర్నర్ అయితే హింట్ ఇచ్చారు. భవిష్యత్తులో UPI వినియోగదారులు డిజిటల్ చెల్లింపులు చేయడానికి కూడా డబ్బులు చెల్లించాల్సి రావచ్చు అంటున్నారు. అంటే Reserve Bank of India governor Sanjay Malhotra దీని గురించి ఒక హింట్ అయితే ఇచ్చారు, సూచనప్రాయంగా చెప్పారు. పూర్తిగా ఉచిత డిజిటల్ లావాదేవీల యుద్ధం అయితే ఇంక త్వరలో ముగిసిపోవచ్చని ఆయన అన్నారు. UPI నిరంతరం కొత్త శిఖరాలను చేరుకుంటుందని RBI governor తెలిపారు. అయితే దానిని ఆర్థికంగా స్థిరంగా ఉంచడానికి ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ఖర్చులను అయితే ఎవరో ఒకరు భరించాల్సి ఉంటుందని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా కొన్ని కోట్లలో జరుగుతూ ఉన్నాయి. ఇక నుండి ఇక ఉచితంగా అయితే మానేసి కొంత ఛార్జ్ అయితే కనుక వసూలు చేస్తారు. ఈ ఛార్జీలు ఎవరో ఒకరు భరించక తప్పదంటున్నారు. ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్తో సంజయ్ మల్హోత్రా మాట్లాడుతూ UPI ప్రస్తుతం ఎటువంటి యూజర్ ఛార్జ్ లేకుండా నడుస్తుందన్నారు. ఈ మొత్తం వ్యవస్థను వినియోగదారులకు ఉచితంగా అందించడానికి ప్రభుత్వ బ్యాంకులకు, ప్రభుత్వం అయితే కనుక బ్యాంకులు, ఇతరులకు, అలాగే RBI మొత్తం అందరికీ కూడా సబ్సిడీని అయితే అందిస్తుంది. చెల్లింపు డబ్బు నేటి కాలానికి జీవనాడిగా మారింది కాబట్టి మనకు సమర్థవంతమైన బలమైన వ్యవస్థ అవసరమని ఆయన అన్నారు. ఈ నేపథ్యంలో UPIతో అనుసంధానించబడిన బ్యాంకులు, ఇతర సంస్థలకు ప్రభుత్వం సబ్సిడీని అయితే అందజేస్తుంది. తద్వారా ప్రస్తుతం UPI చెల్లింపు వ్యవస్థను ఉచితంగా ఉంచవచ్చు. అయితే భవిష్యత్తులో రానున్న రోజుల్లో ఇది మారిపోబోతోంది. UPI ఉపయోగం కోసం ఖచ్చితంగా మీరు ఫోన్ పే - గూగుల్ పే ఇలాంటి, పేటిఎం ఇలాంటి UPI apps వాడాలంటే ఖచ్చితంగా కొంత అమౌంట్ అయితే మీరు చెల్లించాల్సి ఉంటుందని చెప్పేసి సంజయ్ మల్హోత్రా అన్నారు. దీన్ని ఉచితంగా ఉంచాలి అంటే ఖచ్చితంగా దానికి జరిగే ఈ ఖర్చు ఏవైతే ఈ ప్లాట్ఫామ్ ఫీజులు ఖర్చులు అవి ఖచ్చితంగా ఎవరో ఒకరు భరించక తప్పదు అని అయితే ఆయన హింట్ ఇచ్చారు. ఇక UPI చెల్లింపులు ఇప్పుడు తీవ్ర స్థాయిలో ఉన్నాయి. అంటే చాలా ఎక్కువగా ఉన్న సమయంలో RBI governor నుంచి ప్రకటన వచ్చింది. కేవలం 2 సంవత్సరాల్లోనే, ఈ రీసెంట్గా వచ్చిన 2 సంవత్సరాల్లోనే UPI లావాదేవీలు, రోజువారీ జరిగే లావాదేవీలు రెట్టింపు అయిపోయాయని చెప్తున్నారు. 2024 నాటికి UPI లావాదేవీలు 31 కోట్ల నుండి ఇప్పుడు చూస్తే 60 కోట్లకు పెరిగిపోయినాయి, అంటే డబుల్ అయిపోయినాయి. ఇది భారతదేశపు డిజిటల్ వ్యాపార విస్తరణకు నిదర్శనం అన్నారు. అలాగే 0 MDR విధానాన్ని కొనసాగించాలనే నిర్ణయం అంతిమంగా ప్రభుత్వందేనని సంజయ్ మల్హోత్రా అన్నారు. ఇక ప్రభుత్వం UPIపై డబ్బు వసూలు చేస్తుందా లేదా అనే దానిపై చాలా కాలంగా చర్చ అయితే కొనసాగుతోంది. ఇక ప్రస్తుతం ఎటువంటి యూజర్ ఛార్జీ లేకుండా UPI సేవలు అందుతున్నప్పటికీ ఆర్థికంగా దీన్ని ఎక్కువ కాలం కొనసాగించడం అయితే కష్టమని చెప్పేసి RBI governor అయితే చెప్తున్నారు. RBI governor ప్రకటన ఇప్పుడు వాణిజ్య వర్గాల్లో కలవరంలో కలిగించే అంశంగా ఉందని అయితే భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు డిజిటల్ చెల్లింపుల మీద 70% పైన ఆధారపడిపోతున్నారు. క్యాష్ పట్టుకెళ్ళడం అయితే ఆల్మోస్ట్గా తగ్గిపోతుంది. ఎక్కడ చూసినా UPI లావాదేవీలే. వీటికి మళ్ళీ ఈ MDR ఛార్జీలు తిరిగి వస్తే చిన్న వ్యాపారులు మరియు రెగ్యులర్గా ఉండే ఖాతాదారుల మీద చాలా భారీగా భారం పడనుందని అయితే, అదనపు భారం పడే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. మరి చూడాలి ఫ్యూచర్లో ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఎంత ఛార్జీలు వేస్తారు. మళ్ళీ ఒకవేళ ఛార్జీలు వేస్తే ఎక్కువ మందికి అట్లా తిరిగి మళ్ళీ నగదుకే వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఆల్రెడీ బెంగళూరులో మనం ప్రస్తుత పరిస్థితి అయితే చూస్తున్నాము. చిన్న వ్యాపారులు UPI ద్వారా ట్రాన్సాక్షన్స్ చేసే చిన్న చిన్న వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారందరూ 2021 నుంచి 24 వరకు చేస్తున్న టర్న్ ఓవర్ అంతా కలిపితే ఎంత వచ్చిందో దానిపైన అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి. ఒక కూరగాయల వ్యాపారికి అయితే కనుక కేవలం ఈ 4 ఏళ్లలో 1,63,00,000 పైన ట్రాన్సాక్షన్స్ అయితే కనుక జరగడం జరిగింది ఆయన UPI ఖాతా నుంచి, ఈ స్కానర్ ద్వారా చేసిన కూరగాయలు అమ్ముకునే ఆయన దగ్గర. సో ఆయనకి 29 లక్షలు ట్యాక్స్ కట్టమని ఇన్కమ్ ట్యాక్స్ అయితే నోటీస్ రావడం జరిగింది. అలా చాలామంది వ్యాపారులకైతే అయితే నోటీసులు వెళ్ళాయి వారి వారి ట్రాన్సాక్షన్ బట్టి. సో బెంగళూరులో చిన్న వ్యాపారులందరూ మొన్నటి రోజున బంద్ అయితే చేశారు మొత్తం. ఇంకా అలాగే UPI ఎక్కడ ఉంటే అక్కడ తీసివేసి క్యాష్ ఓన్లీ అని బోర్డులు కూడా పెడుతున్నారు. ఒకవేళ దీనిపై కూడా మళ్ళీ ఛార్జీలు ఏమైనా వసూలు చేసినట్టయితే మనకి మళ్ళీ మళ్ళీ క్యాష్ ఓన్లీ బోర్డులు అయితే దర్శనమిచ్చే అవకాశం రావచ్చు.